సార్, ఈ మధ్యన కాలంలో అంటే సోషల్ మీడియా వెరీ ఇన్ఫ్లుయెన్స్గా ఉంటుంది. సో సైనస్ దానికి సంబంధించి ఈ 2 పార్ట్స్ సంథింగ్ ఏదో చెప్తున్నారు. So is it okay with it? అంటే దానికి ఏమైనా రిలీఫ్ వస్తుందా అసలు అట్లా చేయడం వల్ల?
అంతే, కరెక్ట్. అలా చేసినందువల్ల ఏమీ రిలీఫ్ రాదు.
సమ్ ప్రెజర్ పాయింట్స్ అని.
ప్రెషర్ పాయింట్స్ అంటే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇది క్రానిక్ సైనసైటిస్ అనేది ఎప్పుడూ కూడా కంటిన్యూస్గా పెరుగుతూ ఉండదు. అంటే కొద్ది కొద్ది రోజులు ఎక్కువ ఉంటుంది, కొద్ది రోజులు తగ్గుతుంది, ఎక్కువ ఉంటుంది, తగ్గుతుంది.
ఓకే.
అందుచేత ఏమవుతుందంటే ఇవాళ ప్రెషర్ పాయింట్ పెట్టాను, 4 రోజుల తర్వాత తగ్గింది అనుకోండి, అది దాని సహజ ప్రక్రియలోనే అది తగ్గుతుంది. కానీ ఇవాళ నేను ఏదో ప్రెషర్ పాయింట్ పెట్టాను అంచేత తగ్గింది అనుకుంటూ ఉంటారు. దానికి మనం ఏం చేయలేం.
సార్, ఇంతకుముందు ఈ ఇయర్స్కి సంబంధించి అడగదాం అనుకున్నా. కొంతమంది అంటే పిల్లలు కూడా మనం చూస్తుంటాం వితౌట్ ఇయర్ పుడుతుంటారు, బట్ వాళ్ళు వినగలుగుతూ ఉంటారు.
అవును,
సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది సార్ అసలు? ఎట్లా
మా వితౌట్ ఇయరు అంటే చెవి
చిన్నగా?
ఈ బయట పార్ట్ చిన్నదిగా ఉన్నా సరే రంధ్రం కనుక ఉన్నట్టయితే వినికిడి వస్తుంది.
ఓకే. సో వాళ్ళు
సో అంటే వాళ్ళలో చెవి రంధ్రము, కర్ణభేరి, మధ్య చెవి, అంతర్చెవి అన్నీ డెవలప్ అయి ఉన్నట్టయితే వారికి వినికిడి బాగానే ఉంటుంది.
ఓకే.
అయితే ఈ రంధ్రం కనుక చిన్నదిగా ఉన్నా లేకపోయిన సందర్భంలో వారికి 60% వినికిడి లోపం ఉంటుంది. అంటే బాగా గట్టిగా మాట్లాడినప్పుడు మాత్రమే వారు వినగలరు, వారికి వినికిడి సరిగ్గా లేదనే చెప్పుకోవచ్చు. అటువంటి సందర్భంలో ఇయర్ కెనాల్ అంటే చెవి రంధ్రాన్ని మనం తయారు చేసినట్టయితే వారికి వినికిడి మళ్ళీ వస్తుంది. కొన్ని సందర్భాల్లో అంతర్చెవి కూడా సరిగ్గా డెవలప్ కాకపోయినట్టయితే కాక్లియర్ ఇంప్లాంట్ అనేటువంటి ఆపరేషను చేయాల్సి
ఓకే. అండ్ మనకి సైనస్కి వచ్చేటప్పటికి ఇదని రిలేటబుల్ టు హెడేక్ కూడా ఉందండి? ఎందుకంటే మనకి ఎక్కువ వింటూ ఉంటాం, ఇది వచ్చిందంటే చాలా నాకు హెడేక్ వస్తుంది, మైగ్రీన్, సో అవి రిలేటబుల్లా రెండు?
ఉంటుంది. ఉంటుంది ఉంటుంది. అంటే మైగ్రేన్ అనేది వేరే జబ్బు, సైనసైటిస్ వేరే జబ్బు, రెండిట్లోనూ హెడేక్ ఉంటుంది.
ఎస్. ఓకే.
అయితే ఇంకొకటి చిన్న విషయం ఏంటంటే మైగ్రేన్ని ఒకవేళ మైగ్రేను సైనసైటిస్ రెండూ ఉన్నట్టయితే కనుక సైనస్ అటాక్ వచ్చినప్పుడు మైగ్రేన్ మరింత ఎక్కువగా బాధిస్తుంది.
ఓకే.
అంటే రెండిట్లోనూ వచ్చేది హెడేక్ అయినప్పటికీ సైనస్ హెడేక్లో ముఖ్యంగా ఫ్రంట్ పార్ట్లో ఉంటుంది. అదే మైగ్రేన్ హెడేక్ అయితే ఒకవైపు మాత్రమే ఉంటుంది, ఒకవైపు తలంతా ఉంటుంది నొప్పి. రెండవ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎక్కువ శబ్దాన్ని విన్నప్పుడు లేదా బ్రైట్ వెలుతుర్ని చూసినప్పుడు మైగ్రేన్ ఎక్కువ అవుతుంది. అంటే అంచేత ఎక్కువగా మైగ్రేన్ ఉన్నవాళ్ళు శబ్దం లేకుండా లైట్ ఆఫ్ చేసుకుని బెడ్రూమ్లో పడుకోవడానికి ఇష్టపడతారు. అలా పడుకున్నప్పుడు వాళ్ళ మైగ్రేన్ అటాక్ 2-3 గంటల్లో తగ్గుతూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మైగ్రేన్ హెడేక్ వచ్చే ముందు వాళ్ళకి కొద్దిగా తెలుస్తుంది, నాకు ఇంకొక అరగంటలో హెడేక్ వస్తుంది అనే విషయాన్ని వాళ్ళు పసిగట్టగలుగుతారు. అదే సైనస్ హెడేక్లో అలా ఉండదు. సైనస్ హెడేక్ ఉన్న వాళ్ళకి ముఖ్యంగా ముక్కు బ్లాకు, ముక్కు వెనకాత నుంచి గొంతులోకి కఫం రావడం, తల ఫ్రంట్ పార్ట్లో ఎక్కువగా హెడేక్ రావడం, కంటి కింద కంటి పైన హెడేక్ రావడం ఎక్కువగా చూస్తూ ఉంటాం.
సో ఈ సైనస్ వచ్చిన వాళ్ళు అసలు చెయ్యకూడని పనులు అంటే ఎలాంటివి ఉండాలి అసలు?
సైనస్ వచ్చినప్పుడు చెయ్యకూడని అంటూ ప్రత్యేకంగా ఏం లేవు. కానీ ముక్కు లోపలికి చాలామంది చేసే పని ఏంటంటే ఆట్రివిన్ లాంటి చుక్కల మందు, ముక్కు లోపల వాడే చుక్కల మందు, అది వైరల్ ఇన్ఫెక్షన్స్లో వాడాల్సినటువంటి మందు. దాన్ని సైనసైటిస్ కూడా ఆ మందు వేసుకుని బ్రీతింగ్ బెటర్ అవ్వడం కోసం వాడుతూ ఉంటారు. అలా వాడినందువల్ల ముక్కు లోపల చర్మం దెబ్బతింటుంది. ఈ ఆట్రివిన్ అనేటువంటి డ్రాప్స్ మంచివే, వాడచ్చు. కానీ నెలలో 7 రోజులకి మించి వాడకూడదు. అంతకంటే ఎక్కువ వాడినట్టయితే ఆ డ్రాప్స్కి మన ముక్కు అలవాటు పడిపోయి ఎడిక్ట్ అయిపోయి ప్రాబ్లమ్ మరింతగా పెరిగేటువంటి ప్రమాదం ఉంటుంది.
సో అంటే నాజిల్ డ్రాప్స్ వాడతాం మనం పిల్లలకి, అంటే కోల్డ్ చేసినా బ్లాక్ అయినా, సో ఆ నాజిల్ డ్రాప్స్ వాడచ్చా
అవునండి. అదే నేసల్ డ్రాప్స్లో ఏమిటి అనేది, మందు ఏమిటి అనేది, సలైన్ డ్రాప్స్ ఉంటాయి చిన్నపిల్లల్లో వాడతాం, అది అబ్సల్యూట్లీ సేఫ్, చాలా మంచిది.
అసలు?
అలా జైలోమెటజోలిన్, ఆక్సిమెటజోలిన్ అనే మందు ఉన్నటువంటి డ్రాప్స్ అయితే మాత్రం నెల రోజుల్లో అంటే 30 రోజుల్లో 7 రోజులకు మించి వాడకూడదు, కంటిన్యూస్గా వాడకూడదు.
ఓకే. ఓకే. ఇదంటే సీజనల్ వైజ్గానే ఉండదు కదండి ఈ సైనస్ అనేది? లైక్ కొంతమంది మైండ్ బయటికి వెళ్ళినా, వాటర్ వేరే చేంజ్ అయినా, క్లైమేట్ చేంజ్ అయినా.
వాటర్ చేంజ్ అని కాదు, అక్కడ ఏంటంటే వాతావరణంలో మార్పుల వల్ల కొత్త వైరస్కి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరైనా అమెరికా నుంచి ఇండియా వచ్చారు, ఇక్కడ రాగానే నాకు జలుబు వస్తుందండి అంటారు.
ఓకే.
ఎందుకు? అక్కడ ఉన్న వైరస్ వేరు, ఇక్కడ ఉన్న వైరస్ వేరు.
ఓకే.
అంటే పేరు అదే ఉన్నప్పటికీ జన్యు క్రమంలో కొన్ని తేడాలు ఉండడం వల్ల ఇది వారి శరీరానికి ఇండియాలో ఉన్నటువంటి వైరస్ కొత్త వైరస్. అలానే ఇక్కడి నుంచి వేరే ఊరు వెళ్ళారు, వరంగల్ వెళ్ళారు, వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చింది, ఆ నీరు మారిందండి వచ్చిందంటారు. తర్వాత ఇంకొంతమంది చెప్తారు నీరు మారుతుందని వస్తుందనేసి నేను ఇక్కడి నుంచే వాటర్ పట్టుకెళ్ళానండి అయినా వచ్చిందండి అంటారు. ఇక్కడ నీటితో సంబంధం లేదు, అక్కడ ఉన్నటువంటి గాలిలో వేరే రకమైనటువంటి వైరస్ ఉండడం వల్ల మనకి ఇన్ఫెక్షన్ వస్తుంది.
ఓకే.
సో ఏం చేయాలి అంటే మళ్ళీ అగైన్ N95 mask.
Okay.
వైరస్ని ఆపాలి అంటే N95 మాస్కే సరైన విధానం.
Mask.
క్లాత్ మాస్కు, తర్వాత మామూలు సర్జన్స్ వాడే మాస్కు, అవి వల్ల ఉపయోగం ఏం లేదు,
Surgical masks. Okay. And 95 mask is very compulsory అంటారు.
కంపల్సరీ.